నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. హిందూ దేవాలయాలు ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి బయటికి రావాలి, వాటికి విముక్తి కావాలి అంటూ చాలా పెద్ద ఎత్తున చాలా స్టేట్స్లో ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే సనాతన ధర్మ బోర్డుని ఏర్పాటు చేయాలని కూడా కోరుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి హిందూ దేవాలయాల విముక్తి విషయంలో విశ్వ హిందూ పరిషత్ దేశవ్యాప్తంగా సరికొత్త ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. మహారాష్ట్రలోని జల్గావ్ కేంద్రంగా VHP జాతీయ సమావేశాలు 2 రోజుల పాటు కొనసాగాయి. ఇందులో ప్రధానంగా ప్రభుత్వం నుంచి హిందూ దేవాలయాలను విముక్తి చేయడం, హిందూ సమాజం విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్న విచ్ఛిన్నకర శక్తులను కాపాడుకోవాలంటూ 2 ముఖ్య తీర్మానాలను ఇందులో ప్రవేశపెట్టారు. ఇవి ఆమోదం కూడా పొందాయి. ఈ విషయాన్ని VHP అంతర్జాతీయ అధ్యక్షుడు అలోక్ కుమార్ వెల్లడించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇకపై దేవాలయాలు ప్రభుత్వ నియంత్రణలో ఉండకూడదన్న దృఢ సంకల్పాన్ని హిందూ సమాజం తీసుకుందని, దాని దిశగానే కార్యాచరణ కూడా ఉంటుందని ప్రకటించారు. ఇందుకోసం సెప్టెంబర్ మాసంలో 7 నుంచి 21వ తేదీ వరకు రాష్ట్రాల ముఖ్యమంత్రులందరినీ కలిసి ఓ వినతి పత్రాన్ని సమర్పిస్తామని ప్రకటించారు. అలాగే దేశంలోని అన్ని మహానగరాల్లో విద్యావంతులతో గోష్ఠులు, సమావేశాలు కూడా నిర్వహిస్తామని ప్రకటించారు. ఇక రెండో దశలో ఆయా రాష్ట్రాల అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో అన్ని పార్టీల ఎమ్మెల్యేలను కలుసుకుంటామని, విషయాన్ని వివరిస్తామని తెలిపారు. వారి ద్వారా అసెంబ్లీలో దీనిపై చర్చ జరిగేలా, ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేలా తమ కార్యాచరణ ఉంటుందని అలోక్ కుమార్ ప్రకటించారు. అలాగే ఈ అంతర్జాతీయ సమావేశాల్లో మరో అంశంపై కూడా విశ్వ హిందూ పరిషత్ నేతలు తీర్మానం చేశారు. భాష, ప్రాంతం, ఇతరాత్రాల ఆధారంగా హిందూ సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని, దానిని అడ్డుకుంటామని ప్రకటించారు. ఈ విభజన వాదులకు వ్యతిరేకంగా ఓ తీర్మానం కూడా చేశారు. హిందూ సమాజం ఐక్యంగా ఉంటే ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరన్నారు. అందరూ ఐక్యంగా ఉండాలని, సంఘటితంగా ఉండాలని తాము మరోసారి హిందూ సమాజానికి పిలుపునిస్తున్నామని చెప్పారు. పీడీఏ, మీమ్, భీమ్, ఆర్య ద్రవిడ, మహిషాసుర, దుర్గా, భాష, కులం, ప్రాంతం, ఓఆర్పి అంశాల ఆధారంగా విచ్ఛిన్నకర శక్తులు హిందూ సమాజంలో చీలికలు తేవడానికి ప్రయత్నిస్తున్నాయన్నారు. హైందవ సోదర సర్వే నా హిందూ పతీత్ భవేత్ అని 1969లోనే హిందూ సమాజం ప్రతిజ్ఞ చేసిందని గుర్తు చేశారు. హిందూ సమాజంలో తక్కువ ఎక్కువ అన్న తేడాలు లేవని, కుట్రవాదులు దీనిని రేపుతున్నారని మండిపడ్డారు. అలాగే ముఖ్యంగా విధ్వంసకర శక్తులు, విస్తరణవాదులు, చర్చి, రాడికల్ ఇస్లాం, మార్కిజం, లౌకికవాదం, మార్కెట్ శక్తులు అన్నీ కూడా బలుక్కొని విచ్ఛిన్నవాదాన్ని ప్రోత్సహిస్తున్నాయని, వీరందరూ హిందూ మతాన్నే లక్ష్యంగా చేసుకున్నారని పునరుద్ఘాటించారు. వీరికి తోడు విదేశీ నిధులతో నడిచే సంస్థలు, ప్రగతిశీల సంస్థలు, మత మార్పిడి శక్తులు చురుగ్గా పనిచేస్తున్నాయని, వారి అంతిమ లక్ష్యం హిందూ సమాజం విచ్ఛిన్నమే అని, హిందూ మూలాలపై దాడి చేయడమేనని స్పష్టం చేశారు. వారి కుట్రలను ఛేదిస్తామని అలోక్ కుమార్ ప్రకటించారు.
ఏదేమైనా కానీ హిందువులను విభజించాలి అని చూస్తున్న కుట్రలను భగ్నం చేస్తూ సనాతన ధర్మ బోర్డు అంటే ఆలయాలను ప్రభుత్వ కబంధ హస్తాలలో నుంచి విడిపించాలి అనే ఆలోచనతో VHP వేస్తున్న ప్రతి అడుక్కి హిందువులంతా చేయూతగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది త్వరలోనే చట్టం కావాలని, కబంధ హస్తాలలో నుంచి ఆలయాలు బయటికి రావాలని, హిందువులంతా ఐక్యంగా ఉండాలని R voice కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.